ఏమన్నా కానీ ఎట్లా ఉన్నాయి.
అన్న చూసుకున్నట్లయితే మే పదమూడో తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంతో చూసుకుంటే ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఎలా ఉంది, అసలు ఏమేమి బాగుంది, ఏమేమి బాగాలేదు?
ప్రతి ఒక్కడికి ప్రతి కుటుంబానికి డబ్బులు వేస్తున్నారు.
ఓకే.
దాని నిమిత్తం ఒకవేళ ఏమన్నా సానుభూతిగా ఏమన్నా గెలవచ్చు.
ఉమ్.
కాకపోతే వాళ్ళు ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళంత రోతే లేరు.
ఓకే.
అర్థమైందా?
ఆ.
ఆ జగన్ ఒకడు డబ్బులు వేస్తున్నాడు. ఆ జగన్ వల్ల ఏమన్నా చూస్తే చూడొచ్చు, లేకపోతే లేదు.
ఓకే.
ఆ మెయిన్ వరస్ట్ ఏంటంటే ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు, అది వరస్ట్.
అన్న అన్న ఒక క్వశ్చన్ అన్న, ఇప్పుడు ఈ సింగనగర్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది ఎలా సమర్థించాలన్నా, లేకపోతే జస్ట్ ఆకతాయిలు చేసింది అనుకోవాలా?
నా ఒపీనియన్ అది. సింగనగర్ ఏముంది, కోడికత్తి డ్రామా అంటున్నారు ఎవరి కాళ్ళు. అది నిజమెంతో ఉట్టిది అంతా ఆ దేవుడికి తెలుసు.
ఉమ్. ఓకే.
అర్థమైందా?
ఉమ్.
అది మామూలుగా వాళ్ళకి తెలియకుండా ఏం జరగదు. ఎందుకంటే వాళ్ళ చుట్టూ మొత్తం కెమెరాలతో వాళ్ళంతా జనం అంతా కరెక్ట్గా ప్రిపేర్గా ఉంటారు. ఉంటారా?
అవును.
మరి అంత పోలీసులు ఉండి కాడ వాళ్ళల్లో నీకు రాయేశారంటే అంత గుండె ధైర్యం ఉంటే వేసారు. అది పట్టుకోవాలంటే ఒక్క నిమిషం చాలు. ఏముందన్న, నాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తానని రెచ్చగొట్టవచ్చు. ఏది జరిగిందో ఏంటో ఆ దేవుడికి తెలుసు. అది పిల్లోడు అంట వేసింది, ఆడికేం తెలుసు?
ఓకే.
ఒకవేళ ఆడేమో తాగుండేమో నేసాడేమో. అది అన్యాయంగా ఆ కుటుంబాన్ని ఏమి అలాంటివి చేయకూడదు. నిజమేదో ఉట్టిదేదో శుభ్రంగా ఎంక్వైరీ చేసి కరెక్టా కాదా అనేది కావాలి. అన్యాయంగా ఒకరిని కొట్టకూడదు. మెయిన్ డెవలప్మెంట్ లేదన్నా, నువ్వు చేస్తున్నావు సుఖం లేదు.
ఓకే. ఓకే. ఉమ్.
అర్థమైందా? ఇప్పుడు ఈడ ఒక ఇండస్ట్రీ ఉందనుకో, దాంట్లో ఒక వెయ్యి మంది వర్కర్లు పనిచేస్తారు, ఇట్ట పది మంది ఆటో వాళ్ళు బతుకుతారు. అవునా?
అవును.
ఈడ ఇండస్ట్రీ లేకాకుండా నువ్వు డబ్బులు ఎత్తే సుఖం ఏముంది? అది అదే, ఇది ఇదే. వర్క్ వర్కే చేయాలి. ఇప్పుడు పది కంపెనీలు ఉన్నాయనుకో, మన ఆంధ్రప్రదేశ్ ఆటోమేటిక్గా ఇంకోడు ఏం చేస్తాడు, ఇంకోడు వచ్చి పక్కన ఇంకో కంపెనీ పెట్టాలనుకుంటాడు. ఆడికిలాగా తుండేసుకొని టాపీ పనికి వెళ్ళాలని అనుకోరు. అది ఉన్న వాస్తవం. డీడీగా ఉండిద్ది. అది over confident. Jaganmohan Reddy main over confident. One seventy one seventy ఫైవ్కి ఎలా వస్తాయి అన్న? రావు.
ఉమ్.
అది ఓవర్ కాన్ఫిడెంట్. అర్థమైందా? ఒకళ్ళు డీడీగా టఫ్గా రావచ్చు. అది అర్థమైందా?
ఓకే.
నువ్వా నేనా అన్నట్టు. ఎందుకంటే ఈయన డబ్బులు వేసి ఉన్నాడు, ప్రతి ఒక్కరు తిని ఉన్నారు కాబట్టి అది నువ్వా నేనా అన్నట్టు రావచ్చు. అంతేగాని వన్ స వన్ సైడ్ రాదు
సెక్షన్.
అన్న. వాస్తవంగా అయితే మొన్నటిదాకా ఒక ఇరవై శాతం జనసేనకు బండి అనుకో, ఓ నలభై శాతం టీడీపీకి వచ్చినాయి అనుకో, మిగిలిన నలభై శాతంతో గెలిచాడు అనుకో ఈయన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఈయన డబ్బులు వేసి ఉన్నాడు కాబట్టి కొద్దిగా సానుభూతి ఏమైనా గెలవచ్చు, లేకపోతే ఆ రెండు కలుపుతాం వల్ల ఈయనకు మైనస్ జరగవచ్చు, ఏదన్నా కానీ జరగవచ్చు. ఒకవేళ అది ఏమైనా మైండ్లో పెట్టుకొని జనం అలా ఫాలో అయ్యారనుకో ఈయన రావచ్చు. ఎందుకులే డెవలప్మెంట్ చేస్తలా డబ్బులు వేసి కన్నీళ్ళు తుడుతున్నాడు అనుకున్నారనుకో చంద్రబాబు రావచ్చు. అది ఉండ వాస్తవం.
రైట్.